సికింద్రాబాద్లోని పద్మశాలి సేవా సమాజం ట్రస్ట్, మెగా స్పోర్ట్స్ వేర్ సంయుక్త ఆధ్వర్యంలో కుట్టు శిక్షణ కేంద్రాన్ని సికింద్రాబాద్లో ప్రారంభించాయి. అర్హులైన వారికి మూడు నెలల పాటు కుట్టు శిక్షణ ఇవ్వనున్నట్టు మెగా స్పోర్ట్స్ వేర్ ప్రొప్రైటర్ సురేష్ తెలిపారు. ఈ కుట్టు శిక్షణ కేంద్రాన్ని మారేడుపల్లి కార్పొరేటర్ కె దీపిక ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. పద్మశాలి సేవా సమాజం ట్రస్ట్ అధ్యక్షుడు నోముల రాంప్రకాష్, ఉపాధ్యక్షుడు ఎస్ రవికుమార్, కార్యదర్శి గుత్తికొండ రమేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మూడు నెలల శిక్షణలో నైపుణ్యం సాధించిన విద్యార్థులకు నెలకు ఆరు వేల రూపాయలు స్టైఫండ్ ఇస్తూ మరో మూడు నెలల పాటు స్కిల్ ట్రైనింగ్ ఇస్తామని మెగా స్పోర్ట్స్ వేర్ ప్రొప్రైటర్ సురేష్ తెలిపారు. ఈ స్కిల్ ట్రైనింగ్ పూర్తి చేసిన తర్వాత సర్టిఫికేట్తో పాటు సామర్థ్యం కలిగిన విద్యార్థులకు నెలకు పన్నెండు వేల రూపాయల వరకు వేతనంతో కూడిన ఉపాధి కూడా కల్పిస్తామని సురేష్ తెలిపారు. శిక్షణ సమయంలో నేర్చుకునే వారికి అధునాతనమైన కుట్టు మిషన్లు సమకూరుస్తున్నట్లు ఆయన వివరించారు.
Thank you madam, thank you sir. ఇది బ్రహ్మాండంగా ఉండాలని, చాలా మంది దీంట్లో నేర్చుకోవాలని, ఎంతో పైకి రావాలని, ప్రగతి సాధించాలని. ఆ వాళ్ళ కాదు, వాళ్ళు ప్రగతి చేసి ఒక్కొక్కరు పదహైదు పదహైదు మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేసి నారీ శక్తి ప్రూవ్ చేయాలి. ఇప్పుడు నేను చేస్తాను చూడండి ఒక నారీ శక్తి. అమ్మ మెగా స్పోర్ట్స్ లేడీ చూడండి, అందరూ పిలు పిలు పిలు. చిన్న స్లోగన్ ఇప్పిస్తారమ్మా. అమ్మాయి రండి తొందరగా ఫాస్ట్గా.
Politics.
తొందరగా. అంటే ఇక్కడ అక్కడే ఉండి దూరంగా ఉండండి, పర్వాలేదు. మా వాళ్ళంతా ఏం చేస్తారంటే we love అంటారు. మిగిలిన మనం అందరం కలిసి ఇండియా అన్నారు. ఓకే, త్రీ టైమ్స్ వాళ్ళు గట్టి కట్టరు, మనం గట్టి కట్టరు చూస్తారు మేడం కోసం. ఏమా రెడీనా? స్టార్ట్. ఇండియా జై హింద్. నారీ శక్తి అంటే జిందాబాద్ అనాలి. నారీ శక్తి, నారీ శక్తి, నారీ శక్తి, జై హింద్. ఈ ఉత్సవానికి ఇచ్చేసినటువంటి నారీమణులందరికీ నమస్కారం. ఈ ట్రస్ట్ నా పైన చాలా బాధ్యత పెట్టింది. ఎందుకంటే ఇది ఒక ఇప్పుడు మనం చేసే మిషన్ కాదు, కుట్టు మిషన్స్ కాదు, ఇది ఒక ఇండస్ట్రీ అన్నమాట. ఇక్కడ నేర్చుకున్న ప్రతి మహిళ, ప్రతి నారీమణి ఒక్కొక్క ఇండస్ట్రీ పెట్టాలంటే మీరు పది పది మందికి ఉపాధి కల్పించాలి. దానికోసమే మేము కోఆపరేట్ చేస్తామన్నాము. లేటెస్ట్ మిషన్లన్నీ పెట్టాము.
దీనంతటికీ ముఖ్య కారణం ఏంటంటే ట్రస్ట్ మాకు చాలా సహాయం చేసింది. మన ట్రస్ట్ ఏం చేసిందంటే నేను పడిపోయేటప్పుడు చేయించలేదు, మెగా స్పోర్ట్స్ మీద పడిపోయే మూమెంట్లో చేయించి మన పాండు సార్ కానీ రామప్రకాష్ గారు కానీ చాలా సహాయం చేసి మాకు పెట్టుబడి ఇచ్చారు. దాని యొక్క పర్యవసానమే, దాని యొక్క కృతజ్ఞతా భావమే నేను బ్రతికున్నంత వరకు ఈ కుట్టు మిషన్ అంటే ఈ కుట్టు సంస్థ అనేది ఎప్పుడు వెలుగుతూ ఉండేలాగానే ప్రయత్నం చేస్తే, ఇప్పుడే మేడం గారు చెప్పారు, ఇంతమంది కాదు కొన్ని వేల మందికి ఉపాధి కల్పించాలన్నారు. దానికోసమే మేమేం చెప్తామంటే మహిళలకు మా దగ్గర నేర్చుకునే వాళ్ళందరికీ మూడు నెలల తర్వాత స్టైఫండ్ ఇస్తాం, సిక్స్ థౌసండ్ రూపీస్ స్టైఫండ్ ఇస్తాం. ఆ స్టైఫండ్ అయిపోయిన తర్వాత మీకు ఉపాధి కల్పిస్తాము, అంటే మీకు ఉద్యోగం కల్పిస్తాము. ఎందుకంటే ఇప్పుడు నారీ శక్తి గురించి మన మోడీ ప్రధానమంత్రి మోడీ గారు ఏం చెప్పారు, నారీ శక్తి బలంగా ఉంటే, నారీ శక్తి బలంగా ఉంటే మన దేశం బలంగా ఉంటుంది. అది ముఖ్యంగా మన ప్రధానమంత్రి గారి స్లోగన్. దాన్ని మనము అంటే ఆయన కలలను మనం నెరవేర్చాలి. ఎవరి కలలు? మోడీ గారి కలలు. మన ట్రస్ట్ తరపు నుంచి మనకి ఛాన్స్ దొరికింది కాబట్టి మేము దీన్ని సద్వినియోగం చేసుకుంటున్నాము. మేమందరికీ ఉద్యోగాలు కల్పిస్తాము. మీకు విషయం తెలుసో, ఈ రోజు ఇక్కడ నా మిత్రుడిని రమ్మన్నా సాయి ప్రసాద్ అని, ఆయనకు ఒక ఇండస్ట్రీ అలాట్ అయింది, సూయింగ్ మిషన్ ఇండస్ట్రీ. ఎక్కడ చెర్లపల్లిలో ఒకటి ఎకరాల్లో ఆయనకు గవర్నమెంట్ అలాట్ చేసింది. ఆయన టెన్ క్రోర్స్ ప్రాజెక్ట్ అనమాట. ఆయన ఒక హామీ ఇచ్చాడు, సార్ మీ దగ్గర నుంచి వచ్చిన వాళ్లకు రెండు వందల మందికి నేను ఉపాధి కల్పిస్తాను సార్, మీరండి సాయంకాలం. ఆయన పెద్ద ఇండస్ట్రీస్ అనమాట. మన దగ్గర పనిచేసే అంటే మన దగ్గర ఎవరైతే నేర్చుకొని పోతారో వాళ్ళకు రండి రండి బయట రండి ప్లీజ్ ప్లీజ్ అమ్మా, ఇవే అందరికీ ఉద్యోగం కల్పిస్తాను. రెండు వందల మందికి పదహైదు వేల జీతంతో రెండు రెండు వందల మందికి ఇస్తాన్నాడు. దానికోసమే సార్ రమ్మన్నాము. రండి సార్. యువకుడు, ఉత్సాహవంతుడు, ఇప్పుడు ఇండస్ట్రీ పెట్టబోతున్నాడు కాబట్టి మా దగ్గర ఎవరెవరైతే నేర్చుకుంటారో వాళ్లకు ఉద్యోగ హామీ ఇస్తామని చెప్పి సార్ మాటిచ్చారు. అదే మాట కోసమే ఈ రెండు రమ్మని చెప్పా. ఈరోజు ఖచ్చితంగా ఇస్తారు కదా sir? Hundred percent, hundred percent hundred percent ఇస్తారు సార్. దాని గొప్పతనాన్ని మనం మెచ్చుకోవాలి. చూడండి, ట్రస్ట్ స్టార్ట్ చేసింది లేదు, రెండు వందల మంది ఉద్యోగాలు ఇస్తామన్నారు. రెండు వందల మందికి ఉద్యోగాలు ఇవ్వడం అనేది సామాన్యమైన పని కాదు. అది కూడా మినిమం శాలరీ పన్నెండు వేలతో స్టార్ట్ చేస్తాము. నేను చెప్పాము, మా ట్రస్ట్ కొన్ని నిబంధనలు ఉన్నాయి, మా దగ్గర ఎవరైతే పనిచేస్తారో వాళ్లకు పన్నెండు వేల రూపాయల జీతంతో స్టార్ట్ చేపిస్తాం.
అర్థమైందా? దీన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ రోజు ఇరవై ఐదు మంది కావచ్చు, రేపు ఎల్లుండి కలిసి మా దగ్గర మినిమం మినిమం ఎవ్రీ అంటే ఎవ్రీ బ్యాచ్ వంద మందితో ఉండాలి. దానికోసమే స్పెషల్ గా ఈ మోడర్న్ టెక్నాలజీ ఉన్న మిషన్లను తెప్పించి దానికి తగ్గట్టు ట్రైనింగ్ ఇప్పించిన ఇన్స్ట్రక్టర్స్, అంటే ఆ మిషన్ ఎలా నడపాలి, కటింగ్ ఎలా చేయాలి, వాళ్ళని ఇక్కడ అపాయింట్మెంట్ చేశాం. వాళ్ళు మీకు అన్ని నేర్పిస్తారు, మీరు నేర్చుకోవాలి. మిషన్ అంటే ఏదో కుట్టడం కాదు. ఇప్పుడు మనం పైన మిషన్ గుర్తున్నా మీకు మర్చిపోయి ఉంటారు మీరు కూడా. కట్ చేశాం, ప్లాన్ తయారు చేయలేదు, కట్ చేశాం, కట్ చేసి ఏం చేశాం, ఇంటికి వచ్చేసాం. కానీ అదే కటింగ్ ని జోడి చేసేవాడే టైలర్. మీరే జోడి చేస్తారు. మీరు జోడి చేస్తే ఏమైతుంది? అది నేషనల్ ఫ్లాగ్ అవుతుంది. ఏమైంది? నేషనల్ ఫ్లాగ్ అంటే మన మోడీకి బహుమానం ఇచ్చే ఫ్లాగ్. ఫ్లాగ్ అంటే తెలుసు కదా, భారతదేశ పతాకము రెపరెపలాడాలంటే నారీ శక్తి ఈ యొక్క వినియోగాన్ని ఈ సద్వినియోగ అవకాశాన్ని మీరు వినియోగించుకుంటే మీరు రియల్ నారీ శక్తి అని ముందుకు వచ్చేస్తారు. మా దీపికా మేడం మీకు సర్వవేళలా ఎనీ టైం ఎప్పుడైనా కానీ సహాయం చేయడానికి రెడీ ఉంటారు. ఏ మేడం చేస్తారా చేయరా?
ట్వంటీ ఫోర్ క్రాస్ సెవెన్ ఎవరికి ఎటువంటి సహాయం కావాలన్నా మేమున్నాము దీపిక.
మీరేం చెప్పాలి? మేము మీలో ఉంటాం, మీరు ఇండియా అనాలి. ఆమె ఇవ్వాల్సిన గిఫ్ట్ ఇది ఒకటే, ఇండియా అంటే హ్యాపీనెస్. చెప్తున్నా రెడీనా? We love India. గట్టిగా we love India. We love India. We love India. We love India. Nari Shakti జిందాబాద్. నారీ శక్తి గట్టిగా నారీ శక్తి. We love India. We love India. We love India. Thank you.